నువ్వే జగన్, నువ్వే జగన్, మా
ఆలూరు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుసినే విరూపాక్షి నామినేషన్ కార్యక్రమం పండగ వాతావరణం నెలకొంది.
నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే.
ముందుగా సాయిబాబా గుడిలో పూజలు నెరవేర్చుకుని అనంతరం ప్రజల మధ్యలో సాయిబాబా టెంపుల్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ఊరేగింపుగా వెళ్లి నామినేషన్ వేయటం జరిగింది. ఊరేగింపు చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అన్ని మండలాల నాయకులు సందడి చేస్తూ జై జగన్, జై విరూపాక్ష అన్నా అంటూ కేకలు కేరింతలు వేస్తూ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చేరుకుని అనంతరం నామినేషన్ వేయటం జరిగింది. ఆలూరులో సంతోషకరమైన వాతావరణం నెలకొంది. ఆరు మండలాల నుండి వైఎస్ఆర్సీపీ కన్వీనర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.